నానమ్మ, అమ్మమ్మ, తాతయ్య లేని నేటి చిన్న కుటుంబాలలో పిల్లలకు కథలు చెప్పేవారు తగ్గిపోతున్నారు. మనం ఎలాంటి విత్తనాలు వేస్తే అలాంటి చెట్లే వస్తాయి. చిన్నప్పుడు మంచి సాహిత్యం ఉన్న కథలను వినిపిస్తే మంచి వ్యక్తిత్వం గల పౌరులు తయారవుతారు. మనం కథల ద్వారా భాష, సాహిత్యం, సంస్కృతి, సంప్రదాయాలు, విలువలు, సృజనాత్మకత, ఊహించే శక్తి, శక్తియుక్తులు, సమయస్ఫూర్తి, మాట్లాడే విధానం, పౌరుషం, వీరత్వం, దేశభక్తి మొదలగు అనేక లక్షణాలు పిల్లల్లో పెంపొందించవచ్చు. మన సమాజానికి ఉత్తమ పౌరులను అందించవచ్చు. ఈ ప్రయత్నంలో భాగంగానే మేము ఈ నానమ్మ కథలు ఛానల్లో బాలలకు కథలు వినిపించదలిచాం. కథలు వినడమే ప్రధాన ఉద్దేశ్యంగా వీడియోను మలచాము. ఈ కథలను పెద్దలు విని పిల్లలకు వినిపించండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి కథలు కావాలో కమెంట్ బాక్స్లో రాయండి. మమ్మల్ని ఆశీర్వదించండి, ఛానల్ని ముందుకు నడిపించండి.
ఒకానొకప్పుడు గోదావరి తీరంలో మంథని అని ఒక ఊరుండేది. అందులో ఒక బ్రాహ్మణ అగ్రహారం ఉండేది. అందులో విష్ణు శర్మ అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. విష్ణు శర్మకు తన తాత కట్టించిన చిన్న ఇల్లు మాత్రం ఉంది. పెద్ద ఆస్తిపాస్తులు ఏం లేవు. కానీ భార్య, ఇద్దరు పిల్లలు, చిన్న కుటుంబం. కుటుంబాన్ని పోషించుకోవాలి కదా, అందుకోసమని ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఊర్లలోకి వెళ్ళి పౌరోహిత్యం చేసుకొని బతుకుతుండేవాడు ఆయన. పెద్దగా డబ్బులు లేవు కాబట్టి ఎప్పుడు ఏదో ఒక కష్టం వస్తున్నట్టే ఉండేది. అతడు చాలా మంచోడు, ఓపికున్నోడు, తెలివైనోడు. రోజు చీకటితోనే నిద్రలేచేవాడు. శుచిగా స్నానం చేసి పూజంతా ముగించుకునేవాడు.
భార్య కట్టించిన సద్దిమూట తీసుకొని చుట్టుపక్కలున్న గ్రామాలల్లా పౌరోహిత్యం చేసుకోవడానికని బయలుదేరుతూ ఉండేవాడు. ఏదో దొరికిన దాంట్లో సంతోషంగా బతుకుతుండేవాళ్ళు. ఇట్లుండగా ఎర్రటి ఎండాకాలంలో ఓ రోజు బాగా ఎండ నిప్పులు కురుస్తుంది. అప్పుడు ఏమైందంటే పక్కనున్న ఊరికి పౌరోహిత్యం కోసమని పోయిండు. ఇక మళ్ళా తిరిగి వస్తుంటే ఎర్రటెండ, మిట్ట మధ్యాహ్నం. ఆ ఎండ బాధ తట్టుకోలేక ఒక రావి చెట్టు నీడలో కూర్చున్నాడు. భార్య కట్టించిన సద్ది తిన్నాడు. జరసేపు అట్లా కూర్చునేటప్పటికి చల్లగాలికి మంచిగా నిద్ర పట్టింది. మేలుకొచ్చేసరికి సాయంత్రం అయిందిగా. అమ్మో, ఆలస్యమైతే ఇంటి దగ్గర భార్య పిల్లలు కంగారు పడతారు అనుకుంటా దబ్బ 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 ఇంటి దారి పట్టిండిగా విష్ణు శర్మ. ఆ రోజు పౌర్ణమి. అడవి దారి, అదేమో చిట్టడవి, పుచ్చ పువ్వులాగా ఎన్నెల కాస్తుంది, చల్లటి గాడ్పులు వస్తున్నాయి. సంచి భుజానికి వేసుకొని తొందర తొందర నడుస్తున్నాడు విష్ణు శర్మ. కొంత దూరం అట్లనే వచ్చిండు. అట్లొచ్చినాక వెనక నుంచి ఎవరో వస్తున్న అడుగుల చప్పుడు వినపడింది. వెనుకకు తిరిగి చూసిండిగా, ఎవ్వరు కాని రాలే. గుండె గుభిల్లుమన్నది.
అట్లనే దబ్బ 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 నడుస్తున్నాడు. ఈసారి ఆయన అడుగులు వేసినా కొద్దీ గల్లు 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 అనుకుంటా సప్పుడైతుంది. ఆయన ఆగిండనుకో సప్పుడు కూడా ఆగిపోతుంది. విష్ణుశర్మ గుండెల సప్పుడు ఆయనకే వినపడ్డది, లబ్బు డబ్బు లబ్బు డబ్బు అనుకుంటా. ఇక ఆయనకు అర్థమైంది, ఏదో దయ్యమో భూతమో తన వెనక పడ్డది అని. దయ్యాలు వెనక పడ్డప్పుడు వెనకకు తిరిగి చూడొద్దురా అని చిన్నప్పుడు తాత చెప్పిన మాట గుర్తొచ్చింది. ఇక భయపడ్డాననుకో ఈయనే అయిపోతిగా అనుకొని గుండె గట్టి చేసుకొని ఇక నడుసుడు వేగాన్ని బాగా పెంచిండు. కొంచెం సేపేమో ఆయన వెనకాల అడుగుల శబ్దం వినపడ్డది. మళ్ళా జరసేపటికి గల్లు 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 అనుకుంటూ సప్పుడు వినపడ్డది. మళ్ళా జరసేపు అయినాక పిల్లల కోడి ఒకటి తన వెనకాల వస్తున్నట్టు వినపడింది. మళ్ళా జరసేపటికి పిల్ల అరుస్తున్నట్టు వినపడ్డది. ఇట్లా రకరకాల శబ్దాలు వినపడుతూనే ఉన్నాయి. అయినా సరే విష్ణుశర్మ అదేం పట్టించుకోలేదు. తనను కాదన్నట్టు ముందుకు పోతూనే ఉన్నాడు. ధైర్యం తెచ్చుకుంటున్నాడు, బాగా వేగంగా నడుస్తూ ఉన్నాడు. నడవంగా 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 ఆ చిట్టడవి దాటిండు. ఇక ఊరి పొలిమేరల దగ్గరకు వచ్చేసిండు అనమాట. అయినా సరే ఆ పిశాచి ఇంకా వదిలిపెట్టలేదు. ఇక విష్ణుశర్మ మెదడుకు బాగా పనిపెట్టిండు, మస్తు ఆలోచన చేసిండు. అమ్మా, ఇప్పుడు కనుక నేను సరాసరి ఇంటికి పోయినా అనుకో, ఈ పిశాచి నాతో పాటు నా భార్య పిల్లల్ని కూడా చంపేస్తుంది. అబ్బో, అందుకే ఇంటికి పోవద్దు, ఏదో ఒకటి దీన్ని అటు ఇటు మాయ చేసి బయటపడాలి అనుకొని ఊరికి దగ్గరలోనే ఉన్న ఒక పాడుబడ్డ సత్రంలో ఆగిపోయిండు. ఇక ఆగిపోయి ఆ లోపలికి పోయి సత్రంలోకి తను తెచ్చుకున్న ఆ గుడ్డ వరుసుకొని పండుకున్నాడు. ఆయన వెనకనే ఆ సత్రంలో కూడా వచ్చింది ఆ ధనపిశాచి. పెద్దగా సప్పుడు చేస్తుంది. సప్పుడు చేసి ఎగ్గిరి సత్రం దూలాల మీద గులబడ్డది. ఆ సప్పుడుకి అద్దిరిపడి బెంబేలెత్తి లేచి కూర్చున్నాడు విష్ణుశర్మ. తలెత్తి చూడంగానే ఆయన పై ప్రాణాలు పైనే పోయినాయి. చూస్తాడు వికారంగా ఉన్న ధనపిశాచి. ఎట్లో ధైర్యం చేసుకున్నాడు, గుండె గట్టి చేసుకున్నాడు. వేసుకొని ఎవరు నువ్వు అని అడిగిండు. నేను ధనపిశాచాన్ని, దాహంగా ఉంది, నిన్ను చంపి రక్తం తాగుతా అంది పిశాచి. విష్ణుశర్మ బుర్రకు పని పెట్టిండని చెప్పినా కదా, ఆయనకు మస్తు భయమవుతుంది. అయినా కూడా ఏం భయపడలేదు, కొంచెం కూడా తడబడలేదు. ధైర్యం కూడా తీసుకొని, నువ్వు ధనపిశాచివని నాకు నమ్మకమేంటి అని అడిగిండు. పిచ్చోడా, నువ్వు నమ్మతలేవు కదా, నీకేం కావాలో అడుగు ఇస్తా అంది ధనపిశాచి. నాకు 2 బిందెల బంగారం కావాలి అన్నాడు. తక్షణమే ఆ కింద పరుచున్న తుండుగుడ్డలో కనకవర్షం కురిపించింది ధనపిశాచి. చూడు, ఇప్పుడన్నా ఒప్పుకుంటావా? నిన్ను చంపి నీ రక్తం తాగుతా.
ఆగాగాగాగు ఆగు పిశాచమా, తొందరపడకు. ఇంకేంది, నీకేదైనా ఆఖరి కోరిక ఉందా? ఉంటే కోరుకో అంది ధనపిశాచి. అప్పుడు విష్ణుశర్మ, ధర్మం తెలిసిన ధనపిశాచి గారు ఇంత ధనం ఇచ్చారు, ఇప్పుడు నన్ను చంపితే ఈ ధనమంతా పరుల పాలవుతుంది, నా భార్యా బిడ్డలు కష్టపడతారు, నాకు కొంచెం సమయం ఇచ్చారంటే ఈ ధనాన్నంతా మా ఇంట్లో ఇచ్చి అట్టగే వచ్చేస్తా అన్నాడు. వెళ్ళి రావడమా, నీ మాటలు నేను నమ్మను అంది పిశాచి. విష్ణుశర్మ అన్నాడు, ఆడిన మాట తప్పడం నీకు న్యాయం కాదు. ఏ మాట? నీ ఆఖరి కోరిక ఉంటే కోరుకోమని నువ్వే కదా చెప్పావు. నీ మాట నువ్వు తప్పకు, నా మాట నేను తప్పను. చిటికెలో ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను. నిజంగా వస్తావు కదా? నేను వచ్చేస్తాను. నువ్వు కూడా నేను వచ్చే వరకు ఎక్కడికి వెళ్లకుండా ఈ సత్రం లోపలనే ఉండు మరి. సరే ఉంటా గానీ ఇంతకు నీ పేరు చెప్పలేదు. నా పేరు విష్ణుశర్మ. కానీ చెప్పినా కదా, నీ మాట నువ్వు తప్పొద్దు, నా మాట నేను తప్పను. ఇక్కడనే ఉండు, తొందరగా వచ్చేస్తా. రాగానే నన్ను చంపి నా రక్తంతో నీ దాహం తీర్చుకో. మాట అంటే మాటనే, సరేనా అన్నాడు విష్ణుశర్మ. అయితే పోయిరా మరి అన్నది పిశాచం. బ్రతికాన్రా దేవుడా అనుకుంటా ఆ తుండుగుడ్డల బంగారాన్ని అంతా మూటగట్టుకొని విష్ణుశర్మ తల మీద పెట్టుకొని సత్రం నుంచి బయటపడ్డాడు. సంతోషంగా ఇంటికి చేరుకున్నాడు. తమ దరిద్రం తొలగిపోయినందుకు భార్యాబిడ్డలు చాలా సంతోషపడ్డారు. అట్లా వెళ్ళిన విష్ణుశర్మ ఇంకడి దిక్కు రానే రాలేదు. సత్రం చుట్టుపక్కలకు కూడా అడుగుపెట్టలేదు. అతడు వస్తాడని పాపం ఆ ధనపిశాచి సత్రంలోనే ఎదురు చూస్తుంది. ఎవరన్నా ఆ సత్రం ముందు నుంచి పోతుంటే లోపల నుంచి విష్ణుశర్మ వస్తున్నావా అని అరుస్తుండే. సత్రంలోంచి ఆ అరుపులు వినపడి జనం అందరూ అటు వెళ్ళడమే మానేసిండ్రు. ఇచ్చిన మాట కట్టుబడ్డందుకు ఆ ధనపిశాచి కొన్ని రోజులకు ఆ పిశాచ రూపం పోయి ఆ దేవుళ్ళలోనే కలిసిపోయిందిగా. విష్ణుశర్మనేమో మంచి ధనవంతుడయ్యిండు. ప్రాణాపాయం ఏర్పడ్డప్పుడు అబద్ధమాడితే తప్పు లేదని విష్ణుశర్మకు తెలుసు. అందుకే మన పెద్దోళ్ళు అపాయాన్ని ఉపాయంతో తప్పించుకోవాలి అని చెప్తారు. ఇక కథ కంచికి మనం ఇంటికి.